నాన్న లేకపోతే ఆ బాధ కొడుక్కే తెలుస్తుంది. అలాగే చెట్టంత ఎదిగిన కొడుకు చనిపోతే ఆ గుండె కోత ఆ తండ్రికి తప్ప మరెవ్వరికీ అర్థం కాదు. నిజమైన బాధ కానీ సంతోషం గాని పరోక్షంగా దొరికితే ఆ మనసు గాయం వెంటనే మాయమైపోతుంది. అలాంటి అద్భుతమైన నిజమైన స్టోరీని ఇప్పుడు చూద్దాం. ఓ వ్యక్తి ఈ స్టోరీని పంపించారు, అతని మాటల్లోనే విందాం. రాత్రి 11 గంటల సమయంలో నేను ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాను. రోజు కంటే కాస్త తొందరగానే వచ్చాను. మా ఇంటి కాలనీలోకి రాగానే నా బైక్ వేగం పెంచాను. ఇల్లంటే సొంతిల్లు కాదు, అద్దె ఇల్లే సుమా. మా ఇంటి గేటు పక్కనే బైక్ పార్క్ చేశాను. ఆ పక్కనే కాస్త చీకట్లో ఓ వ్యక్తి ఉన్నారు. నన్ను చూసి వేగంగా నడుచుకుంటూ వచ్చారాయన. దగ్గరకు రాగానే, బాబు Prakash, flat number 18, road number 9, bank street, ఇదేనా అన్నారు. నేను ఆలోచిస్తూ ఆ మనిషి వైపు చూశాను. ఆ తర్వాత అతను చేతికిచ్చిన చీటీ చూశాను. ఆ తర్వాత నేనే ప్రకాష్, చెప్పండి మీకేం కావాలన్నాను. మీ నాన్నగారు నన్ను పంపించారు, నాకు సిటీ కొత్త, నాకేమీ తెలియదయ్యా, ఇది మూడవసారి మాత్రమే ఇక్కడకు రావడం. ఉదయం నుంచి తిరిగి తిరిగి ఇక్కడకు చేరుకున్నాను. నేను మీ నాన్న స్నేహితుడిని, ఆయనే నన్ను మీ దగ్గరకు పంపారన్నారాయన. నాన్న అనగానే ప్రాణం లేచొచ్చింది నాకు. అది కూడా మీ నాన్న అనడంతో సంతోషం ఆగలేదు. ఇదిగో మీ నాన్న రాసిన లేఖ అంటూ ఇచ్చారు ఆ పెద్దాయన. ఆ లేఖ ఆతృతగా తీసి చదివాను. ప్రియమైన వినయ్కి నా ఆశీస్సులు. ఎలా ఉన్నావు నాన్న? నేను అమ్మ బాగానే ఉన్నాం. నా స్నేహితుడి రాఘవయ్యను నీ దగ్గరకు నేనే పంపాను. చాలా కాలం తర్వాత కలుసుకున్నాం. ఈ మధ్య వారి కొడుకు యాక్సిడెంట్ లో చనిపోయాడు. రోడ్డు దాటుతూ ఉండగా ఓ కారు వేగంగా వచ్చి గుద్దింది. ఆ నష్టపరిహారం కోసం సిటీకొచ్చాడు. ఇన్నాళ్లకు పోలీస్ క్లియరెన్స్ నుంచి ఇన్సూరెన్స్ వరకు అన్ని పనులు అయిపోయాయి. కానీ డబ్బులు మాత్రం హైదరాబాద్ హెడ్ ఆఫీస్ లో తీసుకోమన్నారు. నువ్వు కాస్త ఆ పని చేసి పెట్టు నాన్న, నీ మీద నమ్మకంతో పంపిస్తున్నాను. చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు రాఘవయ్య, శ్రమ అనుకోకుండా పనిచేసి పెడతావనే నమ్మకంతో పంపిస్తున్నాను. నువ్వు నైట్ డ్యూటీలు తగ్గించుకో, అమ్మ నిన్ను చూడాలంటోంది. వచ్చే ఆదివారం రాగలవు, ఆరోగ్యం జాగ్రత్త, ఇట్లు నాన్న. ఆ లేఖ చూడగానే నాకు కళ్ళలో నీళ్లొచ్చాయి. కానీ కనిపించకుండా తుడుచుకున్నాను. ఆ పెద్దాయన నన్నే చూస్తూ ఉన్నారు. రండంకుల్ అంటూ ఇంట్లోకి తీసుకెళ్లాను. స్నానం చేయమని చెప్పాను. వద్దన్నారు పెద్దాయన. బలవంతంగా నేనే నా లుంగీ చొక్కా ఇచ్చాను. స్నానం చేసొచ్చారు. స్నానం నుంచి వచ్చేసరికి ఏమైనా తింటారా అన్నాను. ఎందుకంటే నేను బ్యాచిలర్నే కదా, ఏమీ లేవు, నన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక. అక్కర్లేదు బాబు, ఆకలిగా లేదన్నారాయన. నాకు అర్థమైపోయింది మొహమాట పడుతున్నారని. రూమ్లో ఎగ్స్ ఉన్నాయి, వాటినే బాయిల్ చేసి వేడివేడిగా అన్నం వండి పెట్టాను. పెరుగు పచ్చడి మాత్రమే ఉన్నాయి, ఏమనుకోవద్దు అంకులంటూ వడ్డించాను. అయినా పర్వాలేదు బాబు అంటూ తిన్నారు. ఇక ఉదయం నాకంటే ముందే నిద్రలేచిన అంకుల్ స్నానం చేసి రెడీగా కూర్చున్నారు. నేను కూడా రెడీ అయ్యాను. నాకు ఆ కంపెనీ అడ్రస్తో పాటు కొన్ని కాగితాలు ఇచ్చారు. వాటిని చదివాను. అందులో చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంది. ఆ అంకుల్ కొడుకు చాలా బాగున్నాడు. నా కొడుకు బాబు ఎంతో కష్టపడి ఉద్యోగం సంపాదించాడు. నెల రోజులు జాబ్ చేశాడంతే. మొదటి జీతం తీసుకుని నా చేతికే ఇచ్చాడు. నీకు ఆరోగ్యం బాగాలేదు కదా నాన్న, ఇక నేను చూసుకుంటాను, వ్యవసాయం వదిలేస్తాయి, ఉన్న 2 ఎకరాల్లో ఇంకా ఎంత కష్టపడి పనిచేస్తావు, కూలి చేసి నన్ను పెద్ద చేశావు, ఇక నేను తోడుగా ఉంటాను, మనం హాయిగా ఉందాం, మరో 6 నెలల్లో అప్పులు తీర్చేద్దాం, మిమ్మల్ని నేను సిటీకి తీసుకెళ్తానని చెప్పాడు. కానీ మా దగ్గర నుంచి వెళ్ళిన మూడవ రోజే రోడ్డు దాటుతుండగా యాక్సిడెంట్లో చనిపోయాడు. నేను నా కొడుకు పేరు మీద వచ్చే డబ్బు వద్దనుకున్నాను. ఆ పేరు తలుచుకుంటేనే నా మనసు కకావికలమైపోతుంది. నా ఆరోగ్యం అంతంతే. నాకు జీవితం మీద పెద్దగా ఆశ లేదు. కానీ నా భార్య కోసం తప్పడం లేదు. ఏదో బతికినన్నాళ్లు బతుకుతాం, కానీ డబ్బు కావాలి కదా. అందుకే మీ నాన్నగారి ఒత్తిడితో వచ్చాను. మీ నాన్న నేను కలిసి 5 ఏళ్లు చదువుకున్నాం. ఆ తర్వాత వేరయ్యాం. ఎప్పుడో ఓసారి కలుసుకుంటూ ఉండేవాళ్లం. కానీ ఇలా ఇప్పుడు మీ నాన్న ప్రేమతో నీ దగ్గరకు పంపాడని చెప్పారాయన. ఆ మాటలు విన్న నేను ఆలోచనల్లో పడ్డాను. సరే అంకుల్, ఆలస్యం అవుతుంది పద అంటూ తీసుకెళ్లాను. దారిలో మంచి హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేశాము. ఆ తర్వాత నా బైక్ మీద హెడ్ ఆఫీస్ వరకు తీసుకెళ్లాను. అక్కడికి వెళ్ళగానే, నీకు పనుంటుందేమో బాబు, నువ్వు ఆఫీస్కెళ్ళు, నేను నా పని చూసుకొని ఇంటికి వెళ్తానని చెప్పారాయన. లేదంకుల్, నేను ఉంటాను. ఈ ఆఫీస్ పనులు ఎలా ఉంటాయో మీకు తెలియదు. నేను సెలవు పెట్టాను. మీ అమాయకత్వం చూస్తే లంచాలడిగి వేధిస్తారు. నేను మీతోనే ఉంటాను, మీరు పట్టించుకోకండి అంటూ వెళ్ళాను. సరాసరి మేనేజర్తో మాట్లాడి 3 గంటల్లో పని పూర్తి చేశాను. మొత్తం 4 లక్షల రూపాయల చెక్కు వచ్చింది. ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం కోసం మంచి హోటల్కి తీసుకెళ్లాను. ఇద్దరం భోజనం చేశాం. నేను డబ్బులు ఇస్తానని చెప్పారు అంకుల్. వద్దని వారించాను. ఏంటంకుల్, మీరు మా నాన్న ఫ్రెండు, మీతో ఖర్చు పెట్టిస్తే మా నాన్న తిడతారు, మీరు కూడా నాన్న లాంటి వారే కదా అన్నాను. ఆయన నవ్వారు. ఆ తర్వాత బస్టాండ్కి తీసుకెళ్లి బస్ ఎక్కించాను. ఒక వాటర్ బాటిల్తో పాటు పండ్లు కూడా కొని చేతికిచ్చాను. ఆయన చాలా సంతోషించారు. చాలా thanks బాబు, నా కోసం ఇవాళంతా నీ టైం అంతా వేస్ట్ చేసుకున్నావు, నేను నీకు రుణపడి ఉంటానన్నారు. అయ్యో అంకుల్, అలా అనకండి, మీకో విషయం చెప్పాలంకుల్ అన్నాను. ఏంటి బాబు అన్నారు ఆయన. నేను ప్రకాష్ని కాదు, మీరెవరో మా నాన్నెవరో కూడా నాకు తెలియదు. మా నాన్న చాలా ఏళ్ల క్రితం చనిపోయారు. ఆ లెటర్లో ఉన్న ఫోన్ నంబర్కి నేను నైట్ కాల్ చేశాను. మీ ఫ్రెండ్ కొడుకు సిటీలో లేరట, రేపు వస్తానని చెప్పారు. దీంతో నేను హెల్ప్ చేస్తానని చెప్పాను. ఆయన కూడా ఊపిరి పీల్చుకున్నారు. నా పేరు వినయ్, మీరు మీ నాన్న పంపించారంటే నాకు ఎంతో సంతోషం వేసింది. మా నాన్న చనిపోయి 20 ఏళ్లవుతుంది. ఆ పిలుపు దేవుడి పిలుపు కంటే ఎక్కువ. ఆ లేఖలోని అక్షరాలు మా నాన్నే నాకు రాసినట్లు అనిపించింది. మిమ్మల్ని చూసినా ఎక్కడో మా నాన్న పోలికలు కనిపించాయి. మీ మాదిరిగానే మా నాన్న వ్యవసాయం చేసేవారు, కానీ అనారోగ్యంతో చనిపోయారు. అమ్మ కష్టపడి పెంచింది. మీరు ఆ రాత్రి ఎక్కడికి వెళతారు? ఎందుకో నాన్న గుర్తొచ్చి మీకు సాయం చేయాలనుకున్నానని చెప్పారు. ఆ మాట వినగానే ఆ అంకుల్ కన్నీళ్లు పెట్టుకున్నారు. నా కొడుకు కూడా నీ అంత మంచి మనిషి బాబు, ఒకసారి మా ఇంటికి రాకూడదు అన్నారాయన. నేను కూడా మీరు ఎప్పుడు సిటీకి వచ్చినా సరే నా దగ్గరకు రావాలని కోరాను. అలా మా బంధం 10 ఏళ్లు సాగింది. ఎక్కువగా ఫోనుల్లోనే. ఒకసారి నేనే వెళ్ళాను, మరోసారి ఆయన నా దగ్గరకు వచ్చారు. కానీ ఫోన్లోనే మా బంధం మరింత పెరిగింది. కొన్నాళ్లకు ఫోన్ చేస్తే ఎవరో ఎత్తారు. రాఘవయ్య గారు చనిపోయారని చెప్పారు. అంతే, నా గుండె బద్దలైంది. స్వచ్ఛమైన ప్రేమను చూపించే నాన్న స్థాయి వ్యక్తి దూరమయ్యాడని బాధపడ్డాను. కానీ మా నాన్న రూపం తర్వాత ఆయన రూపం కూడా మనసులో ఉండిపోయింది. మా నాన్నే నా కోసం మళ్లీ వచ్చాడనిపించింది. నేను కష్టపడి సాఫ్ట్వేర్ జాబ్ సంపాదించాను. ఆ రోజుల్లోనే నాకు మంచి శాలరీ. నేను నాన్న అయ్యాక మళ్లీ నాన్న గుర్తొచ్చాడు. ఎందుకో నాన్న అన్న పిలుపు నాకు అంతగా హత్తుకుపోయింది. నా పిల్లలు నాన్న అని పిలుస్తుంటే నాకు నా నాన్న గుర్తొస్తూనే ఉన్నాడు. అలా నాన్న బంధం నాతో పెనవేసుకుపోయింది. ఇది ఓ నిజమైన కథ. మరి ఈ కథపై మీరేమనుకున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.